హలో వ్యూవర్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తుగా ఉన్నాం. అబ్బబ్బా, ఏం ఎండలురా బాబు, శివరాత్రి నుంచే చంపి చంపి పెడుతున్నాయి. ఇంకా ఎండాకాలం వస్తే మామూలుగా ఉండదు. సో మన బాడీని డీహైడ్రేట్ కాకుండా చేసుకోవడం కోసం ఒక నాకు తెలిసిన ఒక juice సింపుల్ ప్రాసెస్లో ఎట్లా అనేది మీకు చూపిద్దామని video. So watch it guys. ఇక్కడ muskmelon తెలుసు కదా, మస్క్ మెలన్ని ముక్కలుగా కట్ చేసుకొని సీడ్స్ అన్ని పక్కన పడేసి అండ్ దాంట్లో పాలు వేసుకొని మనకి షుగర్ మనకి టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకొని మంచిగా మిక్స్ పట్టుకుంటే అందులో ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ జ్యూసీ జ్యూసీగా వస్తుంటుంది కాబట్టి muskmelon, అదే కర్భుజా అంటారు కదా అది. సో ఇంకా juice మా పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. ఎండాకాలం సంపుతుంది, juice కావాలి juice కావాలని చెప్పి అడుగుతున్నారు. సో నేను కొంచెం అలా ఫ్రూట్స్ ఉండేట్లాగానే పట్టాను, ఎందుకంటే ఆ టేస్ట్ ఆ ఫ్రూట్నెస్ కూడా తెలియాలి కాబట్టి. సో వీడు మా చిన్నోడు, లైటింగ్ సరిగ్గా లేదు, కొంచెం ప్రాబ్లం ఉంది, ఏం కొంచెం స్కిప్ చేసేయండి. అండ్ ఇక్కడ బాగుంది అని ఎంజాయ్ చేస్తూ తాగుతున్నాడు. వీడేమో మా పెద్దోడు, సూపర్ ఉందని. So thank you for watching, subscribe guys.